BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Gudivada నియోజకవర్గంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని పీఏ ఆచంట లక్ష్మోజీపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. మచిలీపట్నంలో పౌర సరఫరాల శాఖలో విధులు పూర్తి చేసుకుని వస్తున్న లక్ష్మోజీపై దాడి జరిగింది. 8 మంది గుర్తు తెలియని వ్యక్తులు ఒక్కసారిగా దాడి చేశారు. ఈ దాడిలో లక్ష్మోజీకి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆయన్ని హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. లక్ష్మోజీ ప్రస్తుతం మచిలీపట్నం కలెక్టరేట్లోని పౌర సరఫరాల విభాగం ఆర్ఐగా పనిచేస్తున్నాడు. సోమవారం విధులు ముగించుకుని మచిలీపట్నం నుంచి రైలులో గుడివాడ చేరుకున్నాడు. రైల్వే స్టేషన్ పక్కనే సిఎస్ఐ చర్చి ఆవరణలో తన బైక్ తీస్తున్న క్రమంలో దుండగులు దాడికి పాల్పడ్డారు. లక్ష్మోజీపై దాడి చేసి అక్కడి నుంచి పరారయ్యారు. ఈ ఘటనపై పోలీస్ శాఖ అప్రమత్తమైంది. దాడి విషయం తెలుసుకున్న జిల్లా ఎస్పీ are Gangadhar Rao వెంటనే గుడివాడ చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు. అయితే లక్ష్మోజీపై దాడితో స్థానికంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. అసలు దాడి చేసింది ఎవరు, ఎందుకు చేశారు, రాజకీయ కక్షలా లేదా వ్యక్తిగత కక్షలా అన్నది తెలియాల్సి ఉంది. కొడాలి నానికి పీఏగా ఆచంట లక్ష్మోజీ గత 10 ఏళ్లుగా వ్యవహరిస్తున్నారు. నానికి చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని వ్యవహారాల్ని దగ్గరుండి చూసుకునేవారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొడాలి నాని కోసం ఉద్యోగానికి సెలవు పెట్టి ప్రచారం నిర్వహించారు. నానికి అత్యంత దగ్గర మనిషిపై దాడి జరగడంతో ఒక్కసారిగా గుడివాడ రాజకీయం వేడెక్కింది.